ఈరోజు మనం ఏ విధంగా ఫ్రీ ఏఐ టూల్స్ని యూజ్ చేసి పీపీటీస్ అనేవి ఎలా తయారు చేయొచ్చు అనే దాని గురించి చూద్దాం. రైట్? సో మనకు చాలా ఏఐ టూల్స్ అనేటివి ఉన్నాయి. ఒక పీపీటీని తయారు చేయడానికి యాజ్ యూజువల్గా మీరు ఎంత టైం అనేది తీసుకుంటున్నారు? మీ పీపీటీ ఏదైనా అయ్యుండొచ్చు, మీ సబ్జెక్ట్ ఏదైనా అయ్యుండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కాలేజ్ స్టూడెంట్ అయ్యుండొచ్చు, లేదా మీ యొక్క బీటెక్ స్టూడెంట్స్ అయ్యుండొచ్చు. కాలేజ్ అయిపోయింది, సో ఫైనల్ ఇయర్లో ప్రాజెక్ట్ అనేది సబ్మిషన్ చేయడానికి ఉన్నారు. అలాంటి టైంలో మీరు మీ యొక్క పీపీటీ ప్రజెంటేషన్ చేయడానికి ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు? లేదా మీరు స్టూడెంట్సే కాకుండా మీరు ప్రొఫెషనల్స్ అయ్యుండొచ్చు, లేదా డిజిటల్ మార్కెటింగ్ ట్రైనర్స్ అయ్యుండొచ్చు, ఎవరైనా అయ్యుండొచ్చు. మీరు ఒక పీపీటీని తయారు చేయడానికి ఎంత టైం అనేది స్పెండ్ చేస్తున్నారు యాజ్ యూజువల్గా? రైట్. ఈ యొక్క వీడియోలో నేను మీకు ఏ విధంగా ఎనీ పీపీటీ, మీ టాపిక్ ఏదైనా అయ్యుండొచ్చు, ఏదైనా అయ్యుండొచ్చు, అలాంటి పీపీటీ ఒక గ్రాఫిక్ డిజైనర్కి ఇచ్చి మీరు పీపీటీ తయారు చేపిస్తే ఎలా తయారు చేస్తారో అలాంటి పీపీటీని మీరు ఎలాంటి ప్రీవియస్ నాలెడ్జ్ అనేది ఏమీ లేకపోయినా, లేదా మీకు ఏఐ గురించి ఏమీ తెలియకపోయినా మీరు వితిన్ మినిట్స్లలో లైక్ అరౌండ్ మ్యాక్స్ 5 మినిట్స్ లోపల మీరు మీ యొక్క పీపీటీ అనేది తయారు చేయొచ్చు. సో దీనికి మరి ఏమేం టూల్స్ కావాలి ఏంటి అనేది కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, ఒకటి చాట్ జీపీటీ అనేది అవసరం. మెయిన్గా ఒకటి చాట్ జీపీటీ అనేది ఉండాలి. చాట్ జీపీటీతో పాటు there are so many free tools అనేటివి ఉన్నాయి. అందులో మీకు నేను కొన్ని టూల్స్ గురించి, ఒక టూల్ గురించి నేను మీకు నేర్పిస్తాను. రైట్. సో ఇప్పుడు చాట్ జీపీటీలోకి వెళ్ళి, సో నేను స్క్రీన్ షేర్ చేస్తున్నాను. Yeah, so this is my screen now. ఈ యొక్క చాట్ జీపీటీలోకి వెళ్ళి మీరు ఏదైతే మీకు టాపిక్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక బాడీ లాంగ్వేజ్ పైన ఒక పీపీటీ అనేది తయారు చేయాలి అని అనుకుంటున్నాను. రైట్. ఇప్పుడు నేను బాడీ లాంగ్వేజ్ పైన పీపీటీ అనేది తయారు చేయాలనుకున్నప్పుడు ఒక 10 స్లైడ్సా, 11 స్లైడ్సా ఇలా నేను ఒక పీపీటీ అనేది తయారు చేయాలి అని అనుకుంటున్నాను. ఇలా నేను పీపీటీ అనేది సంబంధించిన మ్యాటర్ మొత్తం నాకు వచ్చింది. చూడండి my friend, ఇక్కడ రెండు రకాలుగా పీపీటీస్ అనేవి తయారు చేయొచ్చు. ఒకటి ఏంటి అనేది కనుక చూసినట్టయితే మీరు సింగిల్ లైన్ ఏదైతే ఇప్పుడు నేను చాట్ జీపీటీలో ఇచ్చానో అలాంటి లైన్ ఇచ్చి కూడా మీరు పీపీటీ అనేది తయారు చేయొచ్చు. లేదు మీరు ఆ మ్యాటర్ని తీసుకెళ్ళి దాంట్లో కాపీ చేసి కూడా మీరు పీపీటీ అనేది తయారు చేయొచ్చు. ఇప్పుడు చూసినట్టయితే చూడండి my friend, ఇక్కడ మీరు కనుక చూసినట్టయితే చాట్ జీపీటీలో నాకు టోటల్గా మ్యాటర్ అనేది వచ్చింది. నేను ఏదైతే పీపీటీ తయారు చేయాలి అని అనుకుంటున్నానో దానికి సంబంధించిన టోటల్ మ్యాటర్ అనేది నాకు ఈ స్లైడ్స్ అనేది రావడం అనేది జరిగింది. రైట్. సో ఇప్పుడు చూడండి, ఇలా నాకు మొత్తం స్లైడ్స్ ఎన్ని స్లైడ్స్ వచ్చాయంటే టైటిల్ 1 2 3 4 5 6 7 8 9 10 10, 11, 12 స్లైడ్స్ అనేటిది నాకు రావడం అనేది జరిగింది. ఈ 12 స్లైడ్స్ మ్యాటర్ ఏదైతే ఉందో దీనితోని నేను పీపీటీ అనేది తయారు చేయొచ్చు. లేదా నేను ఎలాంటి ఇవేమి యూజ్ చేయకపోయినా జస్ట్ మ్యాటర్ ఇక్కడైతే ఏదైతే నేను ఎంటర్ చేశానో దాని ద్వారా కూడా మీరు చేయొచ్చు. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి అనేది కనుక చూసినట్టయితే gamma.app అనే ఒక ఏఐ టూల్ ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఏం చేస్తాను అనేది కనుక చూసినట్టయితే ప్లీజ్ ఫోకస్ here. Yeah, చూడండి, ఇక్కడ నేను gamma.appలోకి వచ్చాను. జస్ట్ లైక్ మీ యొక్క జీమెయిల్తోని లాగిన్ అవ్వండి. ఓకేనండి, జీమెయిల్తోని లాగిన్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ ఇది ఫ్రీ టూల్. కావాలంటే ఈ యొక్క టూల్ యొక్క లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ మీరు రెండు రకాలుగా మూడు రకాలుగా మీ యొక్క పీపీటీ అనేది తయారు చేయొచ్చు. ఒకటి ప్లెయిన్ టెక్స్ట్, లైక్ ఇప్పుడు ఏదైతే మనం కాపీ చేశామో ఆ కాపీ చేసినటువంటి టెక్స్ట్ని ఇక్కడ పేస్ట్ చేసి చేయొచ్చు. లేదు ఇది కనుక చూసినట్టయితే జనరిక్ పాపులర్గా, లేదు ఇమేజెస్ ద్వారా ఇలా ప్రాంప్ట్ ఇచ్చి కూడా చేయొచ్చు. చూడండి, ఇప్పుడు నేను ప్లెయిన్ టెక్స్ట్ ద్వారా ఏ విధంగా పీపీటీ తయారు చేయాలి అనే దాని గురించి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి my friend, ఇక్కడ నేను ఏదైతే చాట్ జీపీటీలో నాకు మ్యాటర్ వచ్చిందో ఈ మ్యాటర్ని నేను ఇక్కడ కాపీ చేస్తున్నాను. కాపీ చేసేసి నేను ఇక్కడ చూడండి ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ చేయగానే చూడండి, ఇప్పుడు నాకేం కావాలి, ఒక డాక్యుమెంట్ కావాలా, వెబ్సైట్ కావాలా, ప్రజెంటేషన్ కావాలా, ఏం తయారు చేయాలి. సో ఈరోజు వీడియోలో మనం ఏ విధంగా ప్రజెంటేషన్ తయారు చేయాలి, ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పీపీటీ అనేది ఎలా తయారు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. రేపటి వీడియోలో మనం ఏ విధంగా వెబ్సైట్ అనేది చేయాలి అనే దాని గురించి చూద్దాం. రైట్, సో ప్రజెంట్ ఇప్పుడు ఇలా నేను నా యొక్క మ్యాటర్ చాట్ జీపీటీలో వచ్చినటువంటి మ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని కాపీ చేశాను, ఇక్కడ పేస్ట్ చేశాను. ఇప్పుడు జస్ట్ నేను ప్రజెంటేషన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను, కంటిన్యూ అనేది క్లిక్ చేశాను. ఇప్పుడు కంటిన్యూషన్ అనేది క్లిక్ చేయగానే చూడండి ఇక్కడ then like నాకు ఈ పీపీటీస్కి సంబంధించి చూడండి ఫస్ట్ పీపీటీ ఎలా ఉండాలి, సెకండ్ పీపీటీ ఎలా ఉండాలి అనేది వచ్చింది. రైట్, సో ఇలా నా యొక్క పీపీటీకి సంబంధించి రాగానే just I click the continuation. ఇప్పుడు చూడండి, నేను థీమ్ అనేది ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఇందులో నా పీపీటీ యొక్క కలర్ ఏంటి, ఏ థీమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా ఉంటుంది. సో మీకు నచ్చిన కలర్ ఏదైతే ఉంటుందో అది, లేదా మీరు ఒక ప్రొఫెషనల్ కనుక ఉన్నట్టయితే చూడండి, మీ యొక్క ప్రొఫెషనల్ కనుక ఉన్నట్టయితే మీ యొక్క బ్రాండింగ్ కలర్ ఏది ఉంటే అది, మీ యొక్క బ్రాండ్ కలర్ అనేది డిఫరెంట్గా ఉండొచ్చు. అలాంటప్పుడు మీ బ్రాండ్ కలర్ ఏది ఉంటే దాన్ని మీరు యూజ్ చేయొచ్చు. రైట్ my friend, లేదు మీకు నచ్చిన కలర్ ఏది ఉంటే దాన్ని మీరు సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి చూడండి my friend, ఇప్పుడు నేను ఒక కలర్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ కలర్లో సెలెక్ట్ చేసుకొని ఏదైనా ఒకటి లైక్ నాకు దగ్గరగా అనిపించే కలర్ ఒకటి నేను చూజ్ చేసుకుంటున్నాను. లైట్ ఇక్కడ చూసినట్టయితే డార్క్ ఉండాలా, లైట్ ఉండాలా, ప్రొఫెషనల్ ఉండాలా, మీరు ఏదైనా కలర్ఫుల్గా ఉండాలా అనేది మీరు ఇక్కడ అన్ని ఆప్షన్స్ అనేవి ఎక్స్ప్లోర్ చేయండి మీరు చేసేటప్పుడు. రైట్, చూడండి లైక్ నేను ఇదిని సెలెక్ట్ చేసుకున్నాను. ఇది సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇలా ఉంటుంది అని చెప్పేసి నాకు చూపిస్తుంది. So just I'm clicking love generate. ఈ యొక్క జనరేట్ అని క్లిక్ చేయగానే చూడండి my friend, beautiful PPT అనేది తయారవుతుంది. చూడండి ఇక్కడ మీరు ఎవరు తయారు చేశారు, రైట్, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి విత్ ఇమేజెస్తోని. It is like world class లెవెల్లో ఉండేటటువంటి మీరు మీ కార్పొరేట్ కంపెనీస్లో అయినా ఉండవచ్చు, ఎక్కడైనా ఉండవచ్చు, మీరు ఇలాంటి ప్రజెంటేషన్స్ చేయాల్సిన పరిస్థితి ఎప్పుడైనా వచ్చినట్టయితే విత్ ఇన్ 5 minutes మీరు మీ యొక్క పీపీటీని తయారు చేయొచ్చు. చూడండి ఇప్పుడు ఈ పీపీటీ కనుక మనం చూసినట్టయితే, ఇక్కడ ఈ పీపీటీ కనుక చూసినట్టయితే మనం ప్రజెంటేషన్ అనేది చేయొచ్చు, రైట్ my friend. Like చూడండి ప్రజెంటేషన్ మోడ్ కనుక తీసుకున్నట్టయితే మనం ప్రజెంటేషన్ అనేది చేయొచ్చు. ప్రజెంట్ ఫస్ట్ పీపీటీ దగ్గరికి కనుక నేను వచ్చినట్టయితే చూడండి, యా ఇది మాస్టరింగ్ the body language అనేది ఉంది, గంగాధర్ అనే వ్యక్తి రాశాడు. చూడండి అండర్స్టాండింగ్ బాడీ లాంగ్వేజ్ ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి, సో ప్రజెంటేషన్ నేమ్, మన నేమ్ ఏంటి, ఏ రోజు చేస్తున్నాం, ట్రైనర్ ఎక్కడ, డేట్ ఎక్కడ. చూడండి బాడీ లాంగ్వేజ్లో ఉండేటటువంటి డెఫినేషన్స్ ఏంటి, చూడండి ఇంపార్టెంట్ బాడీ లాంగ్వేజ్ అనేది ఎలా ఉంటుంది, రైట్. అదేవిధంగా కేటగిరీస్ లైక్ ఇలా ఎగ్జాంపుల్స్, అదేవిధంగా వేరియేషన్స్, రైట్. ఇలా చూడండి ఎన్హాన్సింగ్ లైక్ ఇలా బాడీ లాంగ్వేజ్ రిలేటెడ్గా మనకు ఇది ఇవ్వడం అనేది జరిగింది, రైట్. ఇప్పుడు చూడండి my friend, ఈ పీపీటీని మీరు కావాలంటే ఎడిట్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఇంకేదైనా చేంజెస్ కావాలంటే మీరు ఎడిట్ చేయొచ్చు, లేదా వేరే వాళ్ళకి చేంజ్ చేయొచ్చు, లేదు థీమ్ ఈ కలర్ నచ్చలేదు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కావాలంటే వేరే కలర్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. చూడండి వేరే కలర్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. చూడండి వన్ క్లిక్తోని కలర్ కూడా చేంజ్ అయిపోయింది, రైట్. ఇలా మీరు థీమ్ చేంజ్ చేయొచ్చు, వేరే వాళ్ళకి చేంజ్ చేయొచ్చు, లేదు మీరు ఏదైనా సెక్షన్ ఎడిట్ చేయాలని అనుకున్నారు ఈ సెక్షన్ ఇలా ఎడిట్ చేయొచ్చు, రైట్. మీ మ్యాటర్ ఏదైనా మీరు ఎడిట్ చేయొచ్చు, మీ నేమ్ ఎడిట్ చేయొచ్చు, రైట్. ఇంకేమైనా మీ దగ్గర ఇమేజెస్, మీ ఇమేజెస్ ఉన్నాయి, మీ ఇమేజెస్ యాడ్ చేయొచ్చు, రైట్. ఇలా ఏవైనా చేంజెస్ అనేది చేయొచ్చు. సో దీనికి మీరు ఎలాంటి మనీ అనేది పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ యొక్క టూల్ని యూజ్ చేయడం, ఈ యొక్క ఏఐ టూల్ని యూజ్ చేయడం అనేది కనుక తెలిసినట్టయితే మీరు మీ యొక్క బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్రజెంటేషన్స్, మీ రంగం ఏదైనా ఉండొచ్చు, మీరు ఏ ఫీల్డ్లో అయినా ఉండొచ్చు, దానికి సంబంధించిన పీపీటీస్ అనేటివి విత్ ఇన్ the single క్లిక్స్తోని కూడా మీరు క్రియేషన్ అనేది చేయొచ్చు. సీ my friend, like ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది, మీరు ఇంకా ఎలాంటి ఏఐ టూల్స్ గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారు అనే దాని గురించి ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. డెఫినెట్గా మీరు ఏ వీడియోస్ కనుక కావాలి అనుకుంటారో, ఏ టాపిక్ అనేది కావాలి అని అనుకుంటున్నారో ఏఐ రిలేటెడ్గా, అలాంటి టాపిక్ని నేను మీకు షేర్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఒక వీడియోతోని మీ ముందుకు రావడం అనేది జరుగుతుంది. సో మీరు కనుక ఇంకా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు ఫేస్బుక్లో లేదా ఇన్స్టాగ్రామ్లో కనుక ఈ వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.